Welcome to fact check. నేను వైష్ణవి. ఆటల్లో ఎంత దిగ్గజాలైనా 35+ వస్తే ఇంకా ఆడుతున్నాడా అని అందరూ అనుమానంగా చూస్తారు. రిటైర్మెంట్ ఎప్పుడు అన్న ప్రశ్న కూడా వస్తుంది. అయితే ధోనీ దీనికి విరుద్ధం. అంతర్జాతీయ క్రికెట్కి గుడ్ బై చెప్పినా క్రికెట్ మాత్రం ఆయనకు రిటైర్మెంట్ ఇవ్వడం లేదు. ధోనీ అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించి 4.5 ఏళ్లు దాటింది. IPLలో మాత్రమే ఆడుతున్నాడు ధోనీ. ఆయనకిప్పుడు 43 ఏళ్ళు. అందుకే గత కొన్ని సీజన్లుగా అతడు ఆటకి వీడ్కోలు చెబుతాడు అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. ధోనీ ipl నుంచి రిటైర్మెంట్ అవుతాడని గుసగుసలు మళ్ళీ మొదలయ్యాయి. తాజాగా వీటిపై స్పందించాడు. ఆ వార్తల్ని కొట్టిపాడేశాడు. ఇప్పట్లో ఆటకి వీడ్కోలు పలికే ఉద్దేశమే లేదన్నాడు. తాను వీల్ చైర్లో ఉన్నా సరే ఫ్రాంచైజీ తనని లాక్కెళ్ళిపోతుందని, అందుకే రిటైర్ అయ్యే ఉద్దేశమే లేదన్నాడు. 2007 T20 world cup, 2011 ODI world cup, 2013 champions trophy వంటి ప్రపంచ టోర్నమెంట్లలో భారత్ కప్ అందుకుందంటే అది ధోనీ కూల్ కెప్టెన్సీ వల్లే. పరిమిత ఓవర్ల క్రికెట్లో చివరి ఓవర్లో ఆటని తన చేతిలోకి తీసుకొని విజయం సాధించారు. అందుకే కూల్ ఫినిషర్ అంటారు. 2011 వరల్డ్ కప్ ఫైనల్లో సిక్సర్లతో ధోనీ అందించిన విజయాన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. ధోనీ వేగవంతమైన స్టంపింగ్లు, అద్భుతమైన క్యాచ్లతో ఒక ఉత్తమ వికెట్ కీపర్గానే గుర్తింపు పొందాడు. అయితే ధోనీ ఆట సమయంలో తన వ్యూహాలతో ప్రత్యర్థులని ఆశ్చర్యపరిచాడు. యువ బౌలర్లని ప్రోత్సహించడం, ఫీల్డ్ సెట్టింగ్లో మార్పులు చేయటం వంటివి ఊహించని స్థాయిలో ఉంటాయి. క్రికెట్పై ధోనికి ఎంత పట్టుందంటే ఫీల్డ్ ఎంపైర్లు తప్పుడు నిర్ణయం ప్రకటించారని అనుకుంటే ఆటగాళ్లు రివ్యూ కోరొచ్చు. దీన్ని DRS అంటారు. ధోనీ ఇలా రివ్యూ తీసుకున్నారంటే ఫలితం ఆయనకే అనుకూలంగా వస్తుంది. అంటే అంపైర్లు కూడా పరిశీలించలేని దాన్ని ధోనీ చాలా సులువుగా పరిశీలించగలరు. ఆటలకి వయసుతో సంబంధం లేదు. క్రికెట్ లాంటి ఆటల్లో ఫిట్గా ఉండాలి, రోజంతా ఆడుతూ ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో 40 ఏళ్లకు మించి ఆడటం క్లిష్టమైన విషయమే. కానీ అది ధోనీకి మాత్రం కాదు. ఎందుకంటే క్రికెట్లో అతను రిటైర్మెంట్ అవసరం లేని దిగ్గజం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.